Back to my channel. Shri Ksheeraramalingeswara Swamy దేవస్థానం పాలకొల్లు అందరికీ తెలిసే ఉంటుంది. పంచారామాల్లో ఒకటి శ్రీ పార్వతీ సమేత శ్రీ క్షీరామలింగేశ్వర స్వామి వారు, శ్రీ లక్ష్మీ సమేత శ్రీ జనార్దన స్వామి వారి కళ్యాణ మహోత్సవం. ఒకటే గుళ్ళో రెండు కళ్యాణాలు ఒకేసారి జరుగుతున్నాయి అన్నమాట. ఇది మా బావగారు వీడియో తీసి పంపించారు, నేను వెళ్ళలేదు కానీ మా బావగారు పంపించారు. వాళ్ళు పాలకొల్లులోనే ఉంటారు. అది నేను పంపిస్తే వీడియోలో ఇలా చేసి పెట్టాను అనమాట, అందరికీ తెలుస్తుంది అని చెప్పి. ఇప్పుడే మొత్తం మొదలైంది కళ్యాణం. 7వ తారీఖు సోమవారం నైటు జరిగింది కళ్యాణం. మొత్తం రెండు కళ్యాణాలు ఒకేసారి ఒకే
కూర్చోండి, ఇలా కూర్చోండి.
శాంతి శాంతి. ఓం నక్షత్రేణ భగవతో మహాపురుషస్య శ్రీమదాదినారాయణస్య అచింత్య పరమసత్య ప్రేమాస్య మహాజలోకమధ్యే బ్రహ్మాండానాం కోటి బ్రహ్మాండానాం వేగతమే వ్యక్తావ్యక్తమహంకారపృథివ్యాపస్తేజోవాయురాకాశాం బ్రహ్మాండ ఖండయోర్మధ్యదేశే ఆధారశక్తిశ్రీమరః కూర్మానంతాబ్దేవావత పుండరీకవామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదేశాఖ్యాత్రదిగ్విజోపరిపతిష్ఠితస్య అతల సుతల రసాతల తలాతల మహాతల సతలాతల సుపదలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకానాం అధోభాగే చక్రవాళశీలవలయ మహామధ్యే వర్తన్యాం మహానారాయమానః ఫణిరాజశేషస్య సహస్రపడాపడి మహామండలమణితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుపదేకాఖ్యాత్రదిగ్గజోపరిపతిష్ఠితస్య.
పసుపు రాసి పాదాలకి కుంకుమ బొట్టు పెట్టండి. మనం ఇంటి దగ్గర పిల్లలకి ఎలా అయితే పసుపు రాసి బొట్టు పాదానికి పెడతామో అలా.
వారు ఈయన క్షీరరామలింగేశ్వర స్వామి. రెండు కళ్యాణాలు ఒకేసారి జరుగుతున్నాయి. ఇది రాముల వారు ప్రతిష్ఠించిందంట, చాలా ఫేమస్.
పాలకొల్లు గోపురం అంటారు. చాలా ఎత్తుగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూస్తే నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe, support me. ఇంకా కళ్యాణం జరుగుతూ ఉంది. మొత్తం తీస్తే నాకు సరిపోదు కదా, వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. ఇంపార్టెంట్ ఈ మటుకి పెట్టాను. ఇది వెంకట రమణాచార్యులు గారు ఇచ్చారంట ఇది. ఇంకా కళ్యాణం పూర్తయింది.